నా పేరు Archana, Sarayu beauty parlour, thirteen years experience నాది. నేను నేర్చుకోవడానికి కారణం ఏంటంటే మాది బాలసముద్రం. అందరూ పార్లర్ అంటే ఏదో ఒకటి స్వశక్తి మీద నిలబడాలి, ఏదో ఒకటి చేసుకోవాలి, లేడీస్ అందరికీ ఏదో ఒకటి అభిప్రాయం ఉంటుంది కాబట్టి నేను కూడా పార్లర్ నేర్చుకున్నా. స్టడీ అట్లా లేకున్నా కానీ పార్లర్ అన్నా చేసుకోవచ్చు అన్న ఫీలింగ్ తోటి నేను నేర్చుకున్నాను. నేను ఇప్పుడు నేర్చుకొని పదమూడు సంవత్సరాలు అవుతుంది. నేను రన్ చేస్తున్న విధానం అయితే అందరికీ చాలా బాగా నచ్చుతుంది. అందరూ కస్టమర్స్ కూడా చాలామంది బాగా చేస్తారని చెప్పేసి అని అంటారు. నేను నేర్చుకోవడానికి కారణం మా హస్బెండ్. మా హస్బెండ్ కోఆపరేషన్ కూడా ఉంది. నేను చేయడం అంటే ఇంకా అందరి అభిప్రాయం ఉన్నది కాబట్టి నేను నేర్చుకున్నా. మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ మంచి సపోర్టింగ్ ఉంది. ఇంకా వేరే వాళ్ళు కొత్త వాళ్ళు జాయిన్ అయిన వాళ్ళకు కూడా ట్రైనింగ్ కూడా ఇస్తున్నాం. ఇంకా వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. నేను పార్లర్ చేస్తున్నా, నాకు హ్యాపీగా ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్క మహిళ ఏదో ఒక పని చేసుకుంటూ పోతే వాళ్ళ స్వశక్తి మీద వాళ్ళు నిలబడచ్చు. ఎందుకంటే నేను కూడా చేసుకుంటున్న వాటికి నాకు కొంత ధైర్యం అన్నది ఉంది. ప్రతి ఒక్క మహిళ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం వల్ల వాళ్ళకు కూడా కొంత మనీ మనీ అమౌంట్ ఏదైనా అవసరం ఉన్న వాళ్ళ ఖర్చులు వాళ్ళ అవసరాలు ఏదైనా కానీ వాళ్ళంతటా వాళ్ళు తీర్చుకోగలుగుతారు. ఇప్పుడు మనం మన స్వశక్తి మీద మనం చేసుకుంటున్నాం కాబట్టి మనకు ఇప్పుడు హస్బెండ్ని అడగాలి, ప్లస్ ప్రతి ఒక్కరిని ఎవరిని అమ్మ నాన్న ఇంకెవరినైనా అడగాలన్నా కానీ ప్రతిదానికి ఇబ్బంది పడదు. అదే మనమే నేర్చుకొని మనమే చేసుకున్నాం అనుకో, మనం మన ఖర్చులు కాకుండా మన ఇంట్లో మన పిల్లలకు వాళ్ళకి ఇంకేమైనా కానీ చేసుకోవచ్చు. అట్లా ప్రతి ఒక్కరు ఏదైనా నేర్చుకొని మన వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. ప్రతి ఒక్కరు ఏదో ఒకటి చేసుకోవాలి. ఎందుకంటే అందరి పరిస్థితులు ఒకలాగా ఉండవు, ఒక్కొక్క కుటుంబ పరిస్థితి ఒక్కొక్కలాగా ఉంటుంది. కాబట్టి నేర్చుకొని పార్లరే కానీ స్టిచ్చింగే కానీ ఇంకా ఏదైనా ప్రజెంట్ వాళ్ళకి ఇష్టం ఏది ఉంటే అది అది నేర్చుకొని వాళ్ళంతటా వాళ్ళు చేసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడున్న అంటే ఈ జనరేషన్లో చాలా ఫాస్ట్గా ఉన్నారు ఎవరైనా కానీ. ఇప్పుడు బ్యూటిషియన్ కోర్సులు కానీ అవి కానీ ఇంకా అన్నీ చాలా అంత ముందుకులాగా లేకుంటే ఇంక ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ అయిపోయినాయి. మనకి పిల్లలు పిల్లల విషయానికి వస్తే ఇంకా వాళ్ళు మా ఇంట్లో అయితే పిల్లలు అయితే చెప్పినట్టుగా మంచిగా ప్రజెంట్గా మంచిగా ఉన్నారు ఇప్పటివరకు అయితే. బయట కూడా పిల్లలు సమాజంలో అందరూ మంచిగా ఉండాలి. స్టడీ విషయంలో కానీ ఇంకా ఏ విషయంలోనైనా కానీ తల్లిదండ్రులకు హెల్ప్ చేసే విధంగా, తల్లిదండ్రులను అర్థం చేసుకునే విధంగా, తల్లిదండ్రులకు నచ్చినట్టుగా స్టడీలో కూడా మంచిగా ఉండి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి. వీళ్ళు కష్టపడి ఇంతగానో చదివించినందుకు చేసినందుకు తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇంత కష్టపడి చదివించినందుకు పిల్లలు దేంట్లో కూడా కరెక్ట్గా లేకపోతే ఒక పొజిషన్లో ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు పిల్లలను చదివిస్తున్నాం చేస్తున్నాం, వాళ్ళు దేంట్లోనే ఒక దాంట్లో ఒక సబ్జెక్టు వేయాలనుకో అప్పుడు ఆ తల్లిదండ్రులు ఎంత నిరుత్సాహపడతారు. అట్లనే తల్లిదండ్రులను అర్థం చేసుకొని పిల్లలు కూడా స్టడీలో అన్నిట్లలో ఒక ఒక పొజిషన్లో ఉండి ఒక జాబ్ అనేదన్నా వస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంత చదివించి చేసినందుకు తల్లిదండ్రుల పేరు నిలబెట్టినందుకు కూడా మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ రోజులలో పిల్లలు ఫోన్కు చాలా అలవాటు పడిపోతున్నారు, స్టడీని కూడా చాలా వరకు పక్కన పెడుతున్నారు. ఎందుకంటే స్టడీకి ఇంపార్టెన్స్ ఇచ్చి మొబైల్స్ కొంచెం తక్కువ చేస్తే బాగుంటుంది. మొబైల్సే కంటిన్యూషన్గా వాడుకుంటూ స్టడీని కూడా పక్కకు పెడుతున్నారు. అందులో మంచి ఉంది, చెడు ఉంది. మంచిని ఎక్కువ గ్రహించి చెడును చెడును చాలా తక్కువ చూసుకుంటే బెటర్. ఎందుకంటే స్టడీ ఈ రోజులలో చాలా ఇంపార్టెంట్. మనం చదువుకోకపోతే మనకి ఏది కష్టమే. చదువు ఉండడం వల్ల నాలెడ్జ్ ఉంటుంది, తెలివి ఉంటుంది, ప్లస్ జాబ్ కూడా వస్తే మన కాళ్ళ మీద మనం నిలబడవచ్చు. ఇప్పుడు ఈ సమాజంలో ఒకరి మీద ఆధారపడకుండా పిల్లలు కూడా వాళ్ళ శక్తి మీద వాళ్ళు నిలబడి సంపాదించుకోవడం వల్ల ఒక ప్రొఫెషనల్ ఉంటుంది వాళ్ళకు. వాళ్ళంతటా వాళ్ళు చేసుకోవడం వల్ల వాళ్ళకు గౌరవ మర్యాదలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి చాలా వరకు పిల్లలు మొబైల్స్ పక్కన పెట్టాలి, కొంచెం వాడే తీరుగానే వాడుకోవాలి. మిగతాది మనకి అవసరం ఉంది, లేదని నేను అనట్లేదు. ఇప్పుడు ఈ రోజులలో అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయింది. ఎందుకంటే అప్పుడు ఒక దగ్గరికి వెళ్ళాలంటే ఇప్పుడు లైవ్ లొకేషన్, అంతకుముందుకు నార్మల్ ఫోన్స్ కూడా లేకుండా ఉండే. ఇప్పుడు లైవ్ లొకేషన్ ఉంది, ఫోన్పేలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, చాలా ఉన్నాయి. యూజ్ ఉంది, ప్లస్ బ్యాడ్ ఉంది, గుడ్ ఉంది. కానీ నేను కాదనట్లేదు, ఎందుకంటే కొన్ని బ్యాడ్ థింగ్స్ కూడా అందులో ఉంటాయి. మనం వాటిని చూసి ఎంచుకోవాలి. ఎందుకంటే ఈ జనరేషన్లో పిల్లలు చాలా వరకు పాడవుతున్నారు. కొన్ని చెడు ప్రభావాలు కూడా పడుతున్నాయి పిల్లల మీద, అత్యాచారాలు, అఘాయిత్యాలు ఇట్లాంటివి. ఎందుకంటే మంచి కుటుంబం నుంచి వచ్చి మంచిగా చదువుకొని మంచి పేరు కీర్తి సంపాదించుకోవడమే ఒక గొప్పతనం. తల్లిదండ్రులు కష్టపడి చదివించి చేసినందుకు పిల్లలు ఆ మాత్రం అర్థం చేసుకొని అన్ని తీరులా బాగుండాలి. ప్లస్ మళ్ళీ మొబైల్స్ వాడడం కాకుండా ఇంకా వాళ్ళకు Movies అని అటని ఇటని ఇష్టం వచ్చినట్టుగా విచ్చలవిడిగా తిరిగినందుకు తల్లిదండ్రులు అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళని అది వినియోగించుకోవాలి. వినియోగించుకోకుండా నా ఇష్టానికి నేను పోతున్నా చేస్తున్నా డ్రగ్స్ అని ఇంకా డ్రింక్స్ అని ఇంకా ఏవేవో అలవాటు చేసుకుంటున్నారు. కానీ ఈ రోజులలో అట్లా ఉండకుండా చాలా వరకు చేంజ్ అవ్వాలి. ఏది నీకు ఏది నచ్చిందో ఆ జాబ్ మీదనే కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ సొంత పని మీద కొంచెం శక్తి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడుకుంటే నీ శక్తి సామర్థ్యాలతోటి ఒక పొజిషన్లో ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న రోజులలో చాలా వరకు బ్యాడ్ థింగ్సే ఉన్నాయి, గుడ్ అయితే చాలా తక్కువ ఉంది. Successful life journey Nari Shakti Andari T V కార్యక్రమానికి ఇట్లా హాజరు చేసినందుకు, అందరినీ అభివృద్ధి చేసి అందరికీ అవార్డ్స్ ఇవ్వడం కూడా ఒక గొప్పతనం. ఎందుకంటే ఎక్కడెక్కడ ఉన్న మహిళలందరినీ గ్యాదర్ చేసి అవార్డు ఇవ్వడం అనేది ఒక సక్సెస్ఫుల్ జర్నీ లాంటిది. అందరూ కలుసుకోవడం, ప్లస్ ఇప్పుడు ఇక్కడ ఈ జర్నీలో స్టార్ట్ అయిన వాళ్ళు ఫ్రెండ్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరూ ఇప్పుడు ఈ ప్రోగ్రాం వల్ల ఇట్లా చేయడం కూడా, కనెక్ట్ చేయడం వల్ల ప్రతి ఒక్క మహిళకి ఏమనిపిస్తుంది అంటే, అబ్బా నాకు కూడా నేను ఈ బ్యూటీ ఎక్కడో మారుమూల గ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ బ్యూటీ అకేషన్ ఇప్పుడు దీని ద్వారా ఇట్లా గ్యాదర్ అయినందుకు కూడా వాళ్ళకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ప్లస్ నాకు కూడా అందరి టీవీ అవార్డు అందుకోవడం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ప్లస్ ఇంకా ఈ అవార్డు ఇచ్చిన ఈ అవార్డు ఇచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అందరి టీవీ వాళ్ళకు కృతజ్ఞతలు.
సరిలేరు నీకెవ్వరు.